వెల్ ఫ్రెండ్స్, చాలామంది గ్రూప్ 1కి అప్లై చేయడానికి సిద్ధపడుతున్నారు. ఆ క్రమంలో ఉద్యోగాల ప్రిఫరెన్స్ ఎలా ఉంటే బాగుంటుంది అని నన్ను అడుగుతున్నారు. సో నేను ఉద్యోగాల ప్రిఫరెన్స్ చెప్పేటప్పుడు నా దృష్టిలో ఏముంటాయంటే, ఒకటి, సమాజంలో ఆ ఉద్యోగం యొక్క స్థానం ఏమిటి, రెండు, అది ఎంతవరకు సేవ చేయటానికి ఉపయోగపడుతుంది, మూడోది పదోన్నతులు. ఇలాంటి మూడు విషయాలను ఆధారం చేసుకుని నేను జనరల్గా గత సంవత్సరాల నుంచి గైడ్ చేసేటప్పుడు కూడా ఇదే ప్రామాణికత, ఇప్పుడు కూడా అదే ప్రామాణికత తీసుకుంటున్నాను. సో న్యాచురల్లీ ఫస్ట్ ప్రిఫరెన్సెస్ మనకి ఈ ఆల్ ఇండియా సర్వీసెస్కి దారితీసే ఉద్యోగాలు పెట్టుకోవటం ఎప్పుడైనా కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేస్తున్నాను. అలా చూసినప్పుడు మొట్టమొదటి preference revenue divisional officers or deputy collector పోస్టుకు పెట్టండి. రెండవ పోస్టుగా అర్హత ఉన్నవాళ్ళు, అవకాశం ఉన్నవాళ్ళు, ఆసక్తి ఉన్నవాళ్ళు డిఎస్పికి పెట్టండి. ఈ రెండు ఇప్పుడు జరుగుతున్న పరిణామాల దృష్ట్యా గమనిస్తే దాదాపుగా 10 నుంచి 16 సంవత్సరాల కాల వ్యవధిలో వీళ్ళు ఐఏఎస్ హోదా పొందడానికి అవకాశం ఉంటుంది. డిఫరెంట్ కేటగిరీలను బట్టి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండిటికి ఫస్ట్ అండ్ సెకండ్ ప్రిఫరెన్స్ పెట్టుకోండి. ఇక తర్వాత మూడో ప్రిఫరెన్స్ కింద ఏది పెట్టాలి అని ఒక ప్రశ్న అడుగుతున్నారు. సో ఇప్పుడు మనకున్నటువంటి అవకాశాలను మనం చూస్తే డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ ఆఫీస్ ఒకటి ఉంది, రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ ఒకటి ఉంది, ఒకప్పుడు సిటీఓగా పిలిచే assistant commissioner of state tax, ఒకప్పుడు మనం కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ అనేవాళ్ళం, ఇప్పుడు దాన్ని వీళ్ళు assistant commissioner of state tax అని అంటున్నారు జిఎస్టీ నేపథ్యంలో. సో అది ఒకటి ఉంది. అంటే థర్డ్ ప్లేస్లో మనం ఆలోచించడానికి అవకాశం ఉన్నటువంటి పోస్టులండి. అలాగే మున్సిపల్ కమిషనర్. ఈ నాలుగు అంటే ఏమేం చెప్పాను? District registrar, regional transport officer, assistant commissioner and నాలుగవది మనం చెప్పుకున్న వాటిలో మున్సిపల్ కమిషనర్. ఈ నాలుగిట్లో దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి? టు బి ఫ్రాంక్, నిజంగా చెప్పాలి అంటే జిఎస్టీ వచ్చినాక ఈ కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఒకప్పుడు ఉన్నటువంటి పదోన్నతులు కానీ, గౌరవం కానీ, లేదా ఇతరత్ర అంశాలు కొంత బలహీనపడ్డాయి. అలాగే రెండవది రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్. ఇది కూడా ఉదాహరణకు 2000 సంవత్సరం తీసుకుంటే ఆ సంవత్సరం స్టేట్ టాపర్ ఆర్టీఓ తీసుకోవడం తప్ప చేసేది ఏం లేదు. ఎందుకంటే అప్పుడు అసలు ఆర్డీఓలు కానీ డిఎస్పీలు కానీ ఇతరత్ర ఏం లేవు. మూడోది మున్సిపల్ కమిషనర్.
నాలుగోది ఈ ఇప్పుడు చెప్పినటువంటిది అసిస్టెంట్ కమిషనర్. సో ఇప్పుడు వీటిట్లో ప్రధానంగా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మీకు సేవ చేయాలనుకుంటే మున్సిపల్ కమిషనర్ ఆప్షన్ ఇవ్వండి. దానివలన మీరు మున్సిపల్ కమిషనర్గానే 20 ఏళ్ళు కొనసాగొచ్చు. కానీ రేపు ఐఏఎస్ ఉద్యోగాలకు ఎంపిక జరిగేటప్పుడు పరిపాలనా అనుభవానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి మున్సిపల్ కమిషనర్కి ఎక్కువ వెయిటేజ్ వస్తుంది. అలాగే ఐఏఎస్ ఎంపికలు జరిగేటప్పుడు అంటే స్టేట్ ప్రమోషన్ నుంచి ఈ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి కూడా ఒక వెయిటేజ్ బాగానే ఉంది కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవచ్చు. సో ఇన్ టోటో ఇప్పుడు ఈ 4 పోస్టులు తీసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మహిళలు కాస్త స్మూత్ సెయిలింగ్ ఉండాలి అని అనుకుంటే అసిస్టెంట్ కమిషనర్ పోస్ట్ ముందు పెట్టుకోవచ్చు. లేదు సామాజికంగా ఎక్కువ మంది జనంతో సంబంధ బాంధవ్యాలు ఉంటే మున్సిపల్ కమిషనర్ పెట్టుకోండి. ఆసక్తి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆసక్తి ఉంటుంది. అలా నెక్స్ట్ లెవెల్లో మున్సిపల్ కమిషనర్ తర్వాత ప్రజా సంబంధాలు తీసుకుంటే ఈ district registrar and registration department తీసుకోవచ్చు. ఆ తర్వాత మూడోది అంటే ఇక్కడ నేను ఏం చేశానంటే ఒకవైపు అసిస్టెంట్ కమిషనర్ పోస్ట్ పెట్టాను, ఇంకోవైపు municipal commissioner, regional transport officer and registration అంటే district registrar and registration. So చాలామంది ఈ శ్రమ ఈ గోలంతా ఎందుకు అనుకునే వాళ్ళు మున్సిపల్ కమిషనర్ కింద పెడతారు, ఈ ఆర్టీఓని పైన పెడతారు, తర్వాత స్థానంలో డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ పెడతారు. అలాంటి యాటిట్యూడ్ ఉన్న వాళ్ళు ఆర్టీఓ ముందు పెట్టి ఈ అసిస్టెంట్ కమిషనర్ రెండో ప్లేస్లో పెట్టి ఈ డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ మూడో ప్లేస్లో పెట్టి, అంటే నేను చెప్పేది డిప్యూటీ కలెక్టర్ డిఎస్పీల తర్వాత ఆ రెండు ముందు పెట్టుకోండి అర్హతలను బట్టి. సో అప్పుడు మనం ఫైనల్గా దాని షేప్ ఏంటి అని మనం చూస్తే ఇందా మనం చెప్పినట్టుగా పదవి, ప్రజా పలుకుబడి అనేవి చూసినట్లయితే మనము ఆర్టీఓ ముందు పెట్టచ్చు, రెండో స్థానంలో అసిస్టెంట్ కమిషనర్ పెట్టచ్చు ఇన్ స్టేట్ ట్యాక్స్, మూడో స్థానంలో ఈ డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ పెట్టచ్చు, నాలుగో స్థానంలో మున్సిపల్ కమిషనర్ పెట్టచ్చు. ఇది ఒక రకమైన. అలా కాకుండా ప్రజాసేవే కావాలనుకుంటే నా దృష్టిలో మున్సిపల్ కమిషనర్ ముందు పెట్టండి, సంతోషకరమైన సేవ చేసుకోవచ్చు. కాకపోతే ఇందాక మొదటి 3 పోస్టులో చెప్పినటువంటి ఆ గుర్తింపు కానీ ఆ సౌకర్యాలు కానీ కొంత తగ్గొచ్చు. ఎందుకంటే మున్సిపల్ కమిషనర్ చాలా విధుల నిర్వహణలో విపరీతమైన ఒత్తిడికి గురవుతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఒత్తిడా నిజమైన సేవ లేదా ప్రజలతో సంబంధాలా లేదా 10 to 5 job లాగా హ్యాపీగా కంఫర్ట్గా తిరగాల? వీటిని దృష్టిలో పెట్టుకోండి, నాలుగిట్లో సెలెక్ట్ చేసుకోండి. సో ఒక 2 ఆల్రెడీ అయిపోయినాయి, ఇది ఒక 4 ఒక సెట్. ఇక ఆ తర్వాత సెట్లోకి వస్తే DSP jails, assistant excise superintendent, district tribal officer, వీటన్నిటిని ఒక లైన్లోకి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకున్నప్పుడు డిఎస్పి జైల్స్ పెడితే ఒక 15 ఏళ్లకైనా ఎస్పీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అనే పదం వాడుకోవటానికి అవకాశం ఉంది. విత్ ఇన్ బ్రాకెట్స్ జైల్స్, అది వేరే విషయం. కానీ హోదా అనేది యూనిఫామ్ జాబ్ మీద ప్రేమ ఉండేవాళ్ళు పెట్టుకోవచ్చు. అలాగే అందులో రెండో కేటగిరీలో అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ పెట్టుకోండి. ఇది పెట్టుకుంటే దాదాపు డిప్యూటీ కమిషనర్ స్థాయి వరకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది, మీ వయసును బట్టి, మీ రోస్టర్ పాయింట్ని బట్టి. ఇక ఆ తర్వాత డిస్ట్రిక్ట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ కానీ డిస్ట్రిక్ట్ సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ కానీ అవి ఉంటే పెట్టుకోవచ్చు. లేదా ఈ జైల్స్ వీటికన్నా కూడా ఈ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ లాంటివి చేసి పెట్టుకుంటే సేవ చేయటానికి అవకాశం ఉంటుంది, మానసిక. అందుకే నేను ఒకటే చెప్తాను, నన్ను ఎవరన్నా ఏ పోస్టులు ముందు పెట్టాలంటే మీకు ఏం కావాలో ముందు మీరు నిర్ణయించుకోండి. జీవితంలో కెరీర్లో ఉన్నత స్థానంకి వెళ్ళటం ఒక లక్షణము, సేవ చేయటం మరో లక్షణము, ఇతరత్ర అంశాలు ఆశించటం మరో లక్షణం. కాబట్టి ఇలా చూసినప్పుడు వీటిని ముందుకు తీసుకురావడానికి అవకాశం ఉంది. అలాగే అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్ తర్వాత లెవెల్స్లో పెట్టుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఆ డిఎస్పీ జైల్స్, ఏఈఎస్ అక్కర్లేదనుకుంటే అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్ని ముందుకు జంప్ చేసుకోండి. కొంతమందికి ఆ జైల్స్ ఉద్యోగం నచ్చదు, కొంతమందికి ఆ మద్యము వాటితో పాటు ఏం తిరుగుతాంలే అనే గర్ల్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు ఈ అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్ని ముందుకు తీసుకెళ్ళండి. దానివలన మీకు పదోన్నతులు కూడా ఆ డిపార్ట్మెంట్లో బాగానే ఉన్నాయండి, పెద్దగా నష్టమేం లేదు. సో అలా మీరు దాన్ని ముందుకు తీసుకెళ్ళినట్టయితే ఇబ్బంది లేని పరిస్థితి ఏర్పడుతుంది. ఇక ఆ తర్వాత స్థానంలో డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్, ఒక విధంగా డిఎస్పి, జైల్సు, ఈ డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్స్ ఒకే కేటగిరీకి చెందినవండి. కాబట్టి మీరు దాన్ని ఆ రెండింటిని కూడా ఒకే వెయిటేజ్ ఇచ్చి ఎక్కడ పెట్టాలన్నది మీ సొంత ఆసక్తుల్ని బట్టి దృష్టిలో పెట్టుకోండి. ఇక చివరి స్థానంలో ఎంపీడీఓ. నిజానికి మున్సిపల్ కమిషనర్ లాగా విపరీతమైనటువంటి ప్రజాసేవ చేయటానికి అవకాశం ఉన్న జాబ్ ఎంపీడీఓ. కానీ దురదృష్టవశాత్తు ఆ శాఖలో 1997లో రిక్రూట్ అయినటువంటి పిల్లలు ఇప్పటికి కూడా పదోన్నతులు లేక ఎంపీడీఓలుగానే కొనసాగుతున్నారు. దానికి తోడు జీవితంలో విపరీతమైనటువంటి పని ఒత్తిడి, ఫ్రస్ట్రేషన్ కూడా వాళ్ళని వేధిస్తుంది. అందువలన మనం ఎంపీడీఓ ఉద్యోగం రీత్యా ఏదైనా ఒకటే చెప్తానండి, మనం దేనిలో ఎంజాయ్ చేయగలిగితే దాన్ని ఆప్ట్ చేయండి. ఇందాక నాకు ఒక మిత్రుడు ఎస్ఎంఎస్ పెట్టాడు, తను జూనియర్ లెక్చర్గా పనిచేస్తున్నాడు. డిప్యూటీ తహసీల్దార్ వచ్చిందని మన గ్రూప్ 2లో వెళ్ళాడు. Sir, I'm not happy at all, please advise me. నేను చెప్పాను, happiness is the foremost thing. So నీ సంతోషం ఎక్కడుంటే అది చెయ్యి అన్నాను. So is quitting deputy tahsildar. అరే మరొకరు అయితే బిళ్ళబంట్రోతు పక్కన ఉంటాడు, కారు ఉంటుంది, జేఎల్కి కారు ఉండదు, బిళ్ళబంట్రోతు ఉండడు. కానీ ఆ ప్రొఫెషన్లో ఆనందం పొందటం అనేది అర్థమైతే వాళ్ళని ఆపగలిగే వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి ఇక్కడ మనకి ఏం కావాలి అన్న దాన్ని స్పష్టంగా నిర్వచించుకోండి. ఇప్పుడు నేను చెప్పాను ముందుగానే మీకు ఏది ముఖ్యమనే దాన్ని దృష్టిలో పెట్టుకుని, అంటే పదోన్నతుల, సామాజిక సంబంధాల, లేదా ఇతరత్ర ఆసక్తుల, లేక సేవ చేయాలా అని ఇలాంటివి మనకు ఉంటాయన్నమాట. కాబట్టి ఇచ్చేటప్పుడే చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఆప్షన్ ఇవ్వండి. Thank you.